నమస్కారం. నా పేరు శీలం భద్రయ్య, నల్లగొండ, తెలంగాణ రాష్ట్రం. సారంగ అంతర్జాల ఛానల్కి, అఫ్సర్ గారికి, అదేవిధంగా సారంగను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. నేను ఇటీవల రాసినటువంటి ముస్తాదు తెలంగాణ, అదేవిధంగా తెలుగులో ఒక కవిత్వ సంపుటిగా వచ్చినటువంటి మొదటి కవితా సంపుటి అని చెప్పి విమర్శకులంతా భావిస్తున్నటువంటి కవిత్వం గురించి నాలుగు పరిచయ వాక్యాలు మేము ముందుంచుదామనుకుంటున్నాం. 2023 నుండి ఈ ముస్తాదులో ఉండేటువంటి కవిత్వాన్ని రాస్తూ వచ్చాను. 2025 జూన్లో ఈ పుస్తకం పాఠకుల ముందుకు వచ్చింది. 120 పేజీలు ఉన్నటువంటి ఈ పుస్తకంలో గౌడ జీవితం, గౌడుల యొక్క ఆవేదన, ఆర్తి, గౌడ జీవిత తత్వంలో ఉన్నటువంటి సౌందర్యం, అదేవిధంగా గౌడులు ఇతర సమాజంతో ఏ విధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని అంతా కూడా ఈ పుస్తకంలో పంచుకోవడం జరిగింది. ఈ ముస్తాదులో వచ్చినటువంటి మొదట దీనిలో రాసినటువంటి మొట్టమొదటి కవిత ఏంటిది అని అంటే, తలుచుకున్నప్పుడల్లా తలెత్తుకునేలా చేసింది వనంలో తాటి చెట్టు. ఇది అప్రయత్నంగా అలా ఊరికే ప్రయాణంలో ఉన్నప్పుడు తటాలన తట్టినటువంటి ఒక వాక్యం. వనంలో తాటి చెట్టు తలుచుకున్నప్పుడల్లా తలెత్తుకునేలా చేసింది. నాలాంటి వాళ్లకు ఎంతోమందికి ఈ వాక్యం సరిగ్గా సరిపోయేటువంటి వాక్యం. ఎలాగంటే, తాటి చెట్టుపై జీవించి ఆధారపడి జీవించేటువంటి కుటుంబాల నేపథ్యం నుంచి వచ్చినటువంటి వారు బాగా చదువుకొని అంబేద్కర్ భావజాలంతో ఎదిగి తర్వాత ఒక ఉద్యోగంలో స్థిరపడి ఉన్నటువంటి వాళ్ళకి తలుచుకున్నప్పుడల్లా వనంలో తాటి చెట్టు తలెత్తుకునేలా చేసింది. అంటే ఈ సమాజంలో మమ్మల్ని మా కాళ్ళ మీద మేము నిలబడి మేము ఇంకో నలుగురికి సాయం చేసేటువంటి విధంగా అదే ఎదిగేటువంటి క్రమాన్ని సూచించినటువంటి వాక్యం. ఆ తర్వాత ఈ కవిత వాక్యాల ప్రేరణగా ముస్తాదు కవిత్వాన్ని తీసుకురావడం జరిగింది. అలా రాసుకుంటూ వస్తున్నటువంటి సందర్భాల్లో ముస్తాదు కవిత్వాన్ని ప్రచురించేటువంటి సందర్భంలో గౌడుల యొక్క కవిత్వం గత వందేళ్లలో ఒక సంపుటిగా రాలేదని, ఏదో నాలుగైదు కవితలుగా మాత్రమే రాశారని, ఒక సంపుటిగా రాలేదనేటువంటి విషయాన్ని తెలిసి ఆశ్చర్యపోవడం జరిగింది. సాహిత్యంలో రాజకీయ రంగంలోనే కాకుండా, సామాజిక రంగంలోనే కాకుండా సాహిత్యంలో కూడా గౌడబిడ్డలు వాటా అడిగేటువంటి రోజు రావాలని, బహుజన సాహిత్యంలో భాగంగా గౌడుల యొక్క సాహిత్యం కూడా మరింత వెల్లి విరియాలని ఖచ్చితంగా రాబోయే రోజులలో ఈ ముస్తాదు కవిత్వం ఆ రకంగా ప్రేరణ అందిస్తుందని భావిస్తూ, ఇందులో ఒక కవిత, కళ్ళు మా కులదేవత, మండువ మా భరతమాత, తాటి చెట్టు జాతి పతాక, సర్వాయి మా జాతిపిత అని చెప్పి రాయడం జరిగింది. ఎందుకు అనంటే ఇది మా అస్తిత్వ ప్రకటన. కళ్ళు మా కులదేవత, కళ్ళు అనేటువంటిది మా దేవతని ఎందుకు అన్నాను అంటే అది మా యొక్క వృత్తి, మా యొక్క జీవనం. అదేవిధంగా పౌరాణికంగా తీసుకున్నప్పటికీ కూడా ఎల్లమ్మ తల్లి అని చెప్పి పౌరాణికంగా చెప్తారు. కళ్ళు వృత్తే దైవంగా భావించేటువంటి ఒక గౌడ జాతి బిడ్డ ఆత్మాభిమానాన్ని ఈ కవితలో పొందుపరచడం జరిగింది. చారిత్రకంగా తీసుకుంటే సర్వాయి పాపడు సబ్బండ వర్గాలను ఏకం చేసి మొఘలాయి రాజులకు వ్యతిరేకంగా, ఔరంగజేబుకు వ్యతిరేకంగా పోరాడినటువంటి సబ్బండ వర్గాల ఛత్రపతి సర్వాయి పాపన్న. కాబట్టి సర్వాయి మా జాతిపిత అనడం జరిగింది. అదేవిధంగా మండువా మా భరతమాత. ఈ కవిత్వంలో అనేక కవితలు మండువా చుట్టూ ఉంటాయి. ఎందుకు అనంటే మండువా మా లోగిలి. కవిత్వం అనేటువంటిది గౌడ కవిత్వంలో కూడా అలంకారాలు, గౌడ కవిత్వంలో కూడా సుందరమైన భాష, గౌడ కవిత్వంలో కూడా మెరుపులు, గౌడ కవిత్వంలో కూడా ఒక ఇమేజరీ ఉంటుంది, ఉపమానాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చెయ్యొచ్చు అని నిరూపించబడినటువంటి కవిత్వం అని విమర్శకులంతా అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఒక నెల కాలంలోనే జూన్లో ఈ పుస్తకం ఆవిష్కరణ చేస్తే జూలైలో రెండవ ముద్రణకి, ఆగస్టులో మలి ముద్రణకు కూడా వెళ్ళబోతున్న సందర్భంగా ఈ విషయాన్ని మీతో పంచుకోవాలని చెప్పి, ఇందులో ఉండేటువంటి కవిత్వం అంతా కూడా చాలా చిన్న చిన్న పాదాలతో చాలా సరళంగా చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్పాడనేటువంటి ఈ అభినందనలు కూడా అందాయి. అదేవిధంగా ఈ కవిత్వాన్ని చదవండి. ఈ కవిత్వం ప్రజా కవిత్వమైనప్పుడే కవికి అదేవిధంగా అక్షరానికి గౌరవం నిలబడుతుందనే ఉద్దేశంతో కవిత్వాన్ని నేను అంతర్జాలంలోనే PDF రూపంలో పెట్టాను. కవిత్వాన్ని చదవండి. ఏవైనా సూచనలు ఉంటే కూడా తెలియజేయండి. గౌడ సాహిత్యం అనేటువంటిది ఇక మీదట బహుజన సాహిత్యంలో ఒక కొత్త మార్గాన్ని, ఒక ఐక్యతను, బహుజన ఐక్యతను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుందని ఘంటాపదంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి అఫ్సర్ గారికి, సారంగ నిర్వాహకులకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు.